Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈరోజు మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా ఆరవ చాప్టర్లో ఉన్నటువంటి హిందువుల పండుగలలో భాగంగా మరికొన్ని పండుగలకు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను మనము చర్చిద్దాం. సో అందులో మనము మొదటిది మొదటి పండుగ ఏంటంటే శివరాత్రి. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు ఎగ్జామినేషన్ పాయింట్లో. ఈ శివరాత్రి ఏం చెప్తుందంటే, సో ఇక్కడ మనకు సో పర్వదినాలలో మహాపర్వదినం వచ్చేసరికి మనకి ఏంటిది శివరాత్రిగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ శివరాత్రిని ఎప్పుడు జరుపుకుంటారు ఇంపార్టెంట్ మనకు. సో ఎప్పుడు జరుపుకుంటారు? సో మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణ కృష్ణ పక్షంలోనే, సో మాఘవా మాఘమాసంలో వచ్చే కృష్ణ పక్షంలోనే మనకు చతుర్థి చతుర్దశి తిథిలో. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ శివరాత్రి మనం ఎప్పుడు జరుపుకుంటామయ్యా అంటే మాఘమాసంలో మాఘమాసంలోనే కృష్ణపక్షంలో గల చతుర్దశి తిథి నాడు ఈ మహాశివరాత్రిని మనము జరుపుకుంటామని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ గమనించినట్లయితే సాధారణంగా పండగలన్నీ ఎలా ఉంటాయి? సో ప్రతి పండగనందు మనం ఏం చేస్తాము? విందు భోజనాలతో కాలక్షేపాలతో కొనసాగుతాయి. కానీ ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఏ పండగ? ఈ మహాశివరాత్రి. సో మహాశివరాత్రి అందు మనం ఏం చేస్తాము? ఉపవాసాల పండుగ అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ పండుగను మనము ఉపవాసాల పండుగ అంటామంటే మహాశివరాత్రిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ పాయింట్ గమనించినట్లయితే సో వైష్ణవులు సో వైష్ణవులు తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉంటారు. అదేవిధంగా శైవులు సో మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉంటారని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ సో మనకు శివరాత్రి అనగానే మనం ఏం చేస్తాము? శివుని పూజిస్తాము. దాంతోపాటు సో డే టైంలో మనం ఏముంటాము? ఉపవాసం చేస్తాము, ఉపవాసం ఉంటాము. అదేవిధంగా నైట్ ఏం చేస్తాం? మనం జాగారం చేస్తామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో పెద్దల అభిప్రాయం ప్రకారము సంవత్సరంలో సంవత్సరంలో ఐదు రకాల శివరాత్రులు ఉంటాయని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో ప్రతిరోజు వచ్చే శివరాత్రి మనం ఏమంటామంటే నిత్య శివరాత్రిని. అదేవిధంగా సో ప్రతి పక్షానికి ఒకసారి వచ్చే శివరాత్రిని ఏమంటామంటే పక్ష శివరాత్రిని. అదేవిధంగా ప్రతి మాసానికి వచ్చే కృష్ణ పక్ష చతుర్దశిని మనం ఏమంటామంటే మాస శివరాత్రిని. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి వచ్చే, చాలా చాలా ఇంపార్టెంట్, సంవత్సరానికి ఒకసారి వచ్చే మాఘ కృష్ణ పక్ష మాఘ కృష్ణ పక్ష చతుర్దశి నాడు జరుపుకునేది ఓకే మహాశివరాత్రి అని. అదేవిధంగా యోగ శివరాత్రి అంటే ఏంటిది? యోగి అయిన తర్వాత తన యోగి బలం చేత నిద్రను పొందే రాత్రి. చాలా చాలా ఇంపార్టెంట్. సో యోగ శివరాత్రి అని ఎప్పుడు అంటామంటే యోగి అయిన తర్వాత తన యోగి బలము చేత పొందినటువంటి రాత్రిని మనం ఏమంటామంటే యోగి శివరాత్రి అంటారని గుర్తుపడి. ఈ విధంగా పెద్దలు సో శివరాత్రిని ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా చెప్పినారంటే ఐదు రకాలుగా చెప్పినారంటే మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ సో మనకు త్రిమూర్తులు అనగానే ముగ్గురు ముగ్గురు గుర్తుండాలి. ఒకటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ గుర్తు రావాలి, పోషణకర్త అయినటువంటి విష్ణు గుర్తుకు రావాలి, అదేవిధంగా ఓకే ఓకే సంహారకర్త అయినటువంటి శివుడు శివుడు గుర్తు రావాల్సినటువంటి అవసరం ఉంది. వీరు ముగ్గురిని కలిపి మనం ఏమంటామంటే త్రిమూర్తులు అంటామని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ని గమనించినట్లయితే ఇక్కడ మాఘకృష్ణ చతుర్దశి నాటి మహాశివరాత్రి రోజునాడ శివరాత్రి వ్రతాన్ని ఆచరించి లింగ పూజ జరపాలి. సో అని ఎక్కడుంది మనకు ఈశాన సంహితలో ఉందని సో నిర్ణయ సింధు గ్రంథకర్త పేర్కొనడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ అని గమనించినట్లయితే ఈ పాయింట్ మనకి ఎగ్జామినేషన్ పాయింట్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో మహాశివరాత్రి సో మహాశివరాత్రి యొక్క వ్రత ఆచరణ వివరించే పురాణం ఏంటిది? చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పురాణం వచ్చేసరికి మనకు లింగ పురాణం. అంటే ఏం చెప్తుందంటే మహాశివరాత్రి యొక్క వ్రత ఆచరణ ఎలా చేయాలి అనే తెలిపే పురాణం మనకు వచ్చేసరికి లింగ పురాణంగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో మనము శివరాత్రి గురించి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ పండుగ నన్ను గమనించినట్లయితే నెక్స్ట్ పండుగ మనకేంటిది? హోలీ. చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ పండుగ వచ్చేసరికి మనకేంటయ్యా హోలీ అని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ హోలీకి ఇంకొక పేరు కూడా ఉంది, దాన్ని ఏమంటామంటే వసంతోత్సవం. వసంతోత్సవం అంటారు. హోలీకి ఇంకొక పేరేంటయ్యా వసంతోత్సవం అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ హోలీకి మరొక పేరు కూడా ఉంది, దాన్ని ఏమంటామంటే మదనోత్సవం అంటాం. సో వసంతోత్సవం అన్న మదనోత్సవం అన్న మదనోత్సవం అన్న అదేవిధంగా హోలీ అన్న ఒకటే ఒక ఒకే పండుగగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు సో రెండు కథలు ఉన్నాయండి. ఆ కథల ప్రకారం మనము హోలీ పండుగ జరుపుకుంటాము. అందులో భాగంగా మొదటి కథ ఏంటంటే మదనుడి సో మదనుడి లేదా మన్మధుడిని శివును మూడో కంటితో భస్మం చేసిన తరువాత సో పునర్జీవితుని చేయడం ద్వారా అంటే మదనోత్సవం చేయడం ద్వారా చేసిన సందర్భంగా మనము దీన్ని మదనోత్సవం లేదా వసంతోత్సవం లేదా హోలీ పండుగను జరుపుకుంటాం. అదేవిధంగా హోలిక చాలా చాలా ఇంపార్టెంట్. హోలిక అనే రాక్షసుని సంహరించడం సంహరించినటువంటి సందర్భంగా కూడా దీన్ని హోలీ అనే పండుగను జరుపుకుంటామని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో కొన్ని ప్రాంతాలలో ఈ హోలీని ఏమంటామంటే కాముని పున్నం, కాముని పున్నమ. తెలుగు రాష్ట్రాలలో సో ఈ పండుగను ఏమంటారంటే కాముని పున్నమ అని అంటారని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కన్నడ ప్రాంతాల్లో దీన్ని ఏమంటామంటే కామన హబ్బ అంటాం, కామన హబ్బ అంటాము. తమిళంలో దీన్ని ఏమంటామంటే కామకు పండగ అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. సో కొన్ని రాష్ట్రాల్లో దీన్ని ఏమంటాము కాముని కాముని పున్నమ అంటాము. సో కన్నడ ప్రాంతాల్లో దీన్ని ఏమంటామంటే కామన హబ్బ అంటాము. తమిళంలో ఏమంటాము మనం దీన్ని కామకు పండగ అంటామని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ సో మన్మ ఈ మన్మధుని దహించింది ఏ రోజున? పాల్గొన పూర్ణిమ రోజున. సో సో మనం చెప్పుకున్నాము. సో ఈ హోలీ పండుగను సో మదనుడు లేదా మన్మధుని సో శివుడు భస్మం చేసిన సందర్భంగా అదే తిరిగి అతను ఏమయ్యాడు, మళ్ళా పునర్జీవితుడయ్యాడు. పునర్ పునర్ పునర్జీవితుడు చేయడం ద్వారా అంటే మదనోత్సవం అనే పండుగను జరుపుకుంటామని తెలుసుకున్నాం. సో ఇక్కడ సో ఇది మదన్ మదన్ మన్మధుడిని దహించింది ఎప్పుడట? సో పాల్గొన పూర్ణిమ రోజు అని భావించి సో ఆ రోజు వివిధ ప్రాంతాలలో కామ దహనాన్ని చేస్తారు. సో దీనికి నిదర్శనంగా కొన్ని ప్రాంతాలలో కామధ్వజాలు అనే పత పథకాలను పథకాలను పూజిస్తారు. సో ఈ పూజ అనంతరం వీటిని ఏం చేస్తారంట, కాల్చివేస్తారంట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కామ దహనం తర్వాత చేసే పండుగ ఏమిటి అని గతంలో అడగడం జరిగింది. ఈ కామ దహనం చేసిన తర్వాత జరిపే పండగే మనం ఏమంటామంటే హోలీ పండుగ గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. మరొక ఇది ఆల్రెడీ మనకు తెలుసు, హోళిక అనే రాక్షసుని ఓకే వదనాంతరము జరుపుకునే పండగ ఏంటయ్యా? సో ఏమంటాయంటే హోలీగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు ఈ రెండు పండుగలకు సంబంధించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్ వీడియోలో మరి పండుగలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకుందాం. Thank you.